అవనిగడ్డ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఎవరు నియామకం అవుతారోనని తెలుగు తమ్ముళ్ళు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల ప్రక్రియకు ముందు వరకు నియోజకవర్గ తెలుగుదేశాధిపతిగా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసి నియోజకవర్గ ప్రధాన సమస్యలపై తనదైన శైలిలో అవిశ్రాంతంగా పోరాటం చేసి ఏకకాలంలో అటు పార్టీని బలోపేతం చేయడంతో పాటు ఇటు అధికార పక్షాన్ని ఉక్కిరిబిక్కిరి చేసిన రాజకీయ శాస్త్రవేత్త, సీనియర్ పొలిటీషియన్ మండలి బుద్ధప్రసాద్ అనూహ్యంగా ఎన్డీఏ కూటమిలోని జనసేన పార్టీ తరపున అవనిగడ్డ నియోజకవర్గం నుండి ఎన్నికల బరిలో నిలవడంతో టీడీపీ ఇన్ఛార్జ్ నియామకం అనివార్యమైంది. పార్టీ అధిష్టానం తాత్కాలికంగా ఇన్ఛార్జి నియామకం కోసం నియోజకవర్గానికి చెందిన పలువురు స్థానిక నేతల పేర్లు పరిశీలించినప్పటికీ ఎన్నికల హడావడి ఊపందుకోవడంతో బ్రేక్ వేసింది. నియోజకవర్గంపై పూర్తి అవగాహన ఉన్న మాజీ ఎంపీ, మచిలీపట్నం పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు కొనకళ్ళ నారాయణరావుకు తాత్కాలికంగా పార్టీ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. పార్టీ బాధ్యతలు భుజాన వేసుకున్న కొనకళ్ళ నారాయణ శ్రేణులను ఏకతాటిపై నిలపడంలో సఫలీకృతమయ్యారని చెప్పవచ్చు. ఎన్నికలు ముగియడంతో ఇన్ఛార్జి నియామకం మరోసారి తెరపైకి వచ్చింది. అవనిగడ్డ టిడిపి టార్చ్ బేరర్ ఎవరన్నది పార్టీ శ్రేణుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.